నమస్తే, MTV telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులు, ఆయా పార్టీల అధినేతలు వ్యూహాలపై కేఎంఆర్ విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్లో ఇంకా అరవై రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. నోటిఫికేషన్కి ఇంకా కొద్ది రోజుల సమయం మాత్రం ఉంది. అన్ని రాజకీయ పార్టీలు గోదావరి జిల్లాల మీదే దృష్టి పెట్టాయి. మరి ముఖ్యంగా తెలుగుదేశం జనసేన పార్టీ పొత్తు కొనసాగుతున్న తరుణంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలపైనే ప్రత్యేక దృష్టి కేంద్రీకరించారు. ఎక్కువ స్థానాల కోసం నిన్న మొన్న చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మధ్యలో జరిగిన మంతనాల ప్రక్రియలో ఈ ఉభయ గోదావరి జిల్లాలోనే మకాం వేయాలి, ఎక్కువ సీట్లు సాధించాలని పవన్ కళ్యాణ్ పట్టుదలగా ఉన్నారని. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చూస్తే మరి ఇప్పటివరకు భీమవరం, నర్సాపురం, ఆచంట, అయితే ఆచంటలో ఓ మాజీ మంత్రి టీడీపీ నాయకుడు ఉన్నాడు, పితాని సత్యనారాయణ ఉన్నాడు కాబట్టి అక్కడ జనసేనకి ఇవ్వాలా టీడీపీకి ఇవ్వాలా దాని మీద చర్చలు జరుగుతున్నాయి. మరి అదేవిధంగా తాడేపల్లిగూడెం దాదాపుగా జనసేనకి హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్. తణుకు కూడా జనసేనకే పవన్ కళ్యాణ్ ఆల్రెడీ అక్కడ ఉన్న రామచంద్రరావుకి అభయాస్తం ఇచ్చారు. ఏలూరు జిల్లాలో పరిస్థితి చూస్తే ఏడు నియోజకవర్గాల్లో ఏం జరుగుతుంది అనేది పెద్ద చర్చ జరుగుతుంది. మరి నిన్న మొన్నటి వరకు ఏలూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా జనసేనకి టిక్కెట్లు వచ్చే అవకాశం లేదని ప్రచారం చేసిన తరుణంలో మరి ఈరోజు మనకు అందిన సమాచారం బట్టి ఏలూరు జిల్లాలో రెండు నియోజకవర్గాల్లో జనసేన పార్టీ గట్టిగా పట్టుబడుతుందని, మరి అదేవిధంగా ఏలూరు, కైకలూరు ఈ రెండు నియోజకవర్గాలు జనసేనకి కావాలని పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు దగ్గర ప్రతిపాదన పెట్టారని, ఆ దిశగానే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా ఆలోచన మరి సరళి కొంత మార్పు కనిపిస్తుందని చెప్పి మనకున్న అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి ఏలూరు జిల్లాలో ఏలూరు, కైకలూరు చూస్తే మరి ఉంగుటూరులో కూడా జనసేన అభ్యర్థి, బలమైన అభ్యర్థి క్షత్రియ సామాజిక వర్గం చెందిన ధర్మరాజు ఉన్నాడు. మరి అక్కడ కూడా సీటు కోసం అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉంగుటూరు జనసేన కేటాయిస్తే గెలుపు సునాయాసం. ఉంగుటూరు నియోజకవర్గం మెజారిటీ కాపు సమాజం ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంది కాబట్టి గెలుపు ఎక్కడ కూడా గెలుపు గెలుపు విషయంలో ఎక్కడ రాజీ పడే ప్రసక్తి లేదు. గెలుపుకి అవకాశాలు ఉంగుటూరు నియోజకవర్గం జనసేనకు ఉన్నాయని ప్రచారం. అయితే ఏలూరు జిల్లాకి టీడీపీ అధ్యక్షుడిగా గన్ని వీరాంజనేయులు ఉన్నాడు, సీనియర్ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే. మరి అక్కడ ఉంగుటూరు నియోజకవర్గం గన్ని వీరాంజనేయులకి దాదాపుగా ఉంగుటూరు టీడీపీ అభ్యర్థికి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా చివరి నిమిషంలో మరి ఏం జరుగుతుందనేది ఉంగుటూరు మీద జరుగుతున్న సందిగ్ధ కొనసాగుతుంది. మరి ఏలూరు నియోజకవర్గానికి వస్తే ఏలూరులో మరి ఇప్పటికీ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా రెడ్డప్పల నాయుడు ఉన్నాడు. మరి రెడ్డప్పల నాయుడు ఇప్పటికే గత రెండు రోజులుగా హైదరాబాద్లో మకాం చేసి ఉన్నాడు. తన వంతు ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ కూడా ఏలూరు కైకలూరు సీటు జనసేనకి ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు దగ్గర పెట్టిన ప్రతిపాదనతో చంద్రబాబు కూడా పునరాలోచనలో పడ్డారని మనకున్న సమాచారం. మరి ఇప్పటికే ఏలూరులో ఉన్న తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఇన్ఛార్జీలు తెలుగు జనసేన పార్టీ రెడ్డి అప్పలనాయుడు, తెలుగుదేశం పార్టీ బడేటి సంటి కూడా తనకున్న పెద్దల ఆశీస్సులతో ఏలూరు టిక్కెట్ టీడీపీకి అని చెప్పి బడేటి ఆల్రెడీ ప్రచారంలో దూసుకుపోతున్నారు. మరి హైదరాబాద్లో మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సంబంధించిన టీడీపీ యాస్పిరెంట్స్, సీట్లు ఆశిస్తున్న అభ్యర్థులు, ఆశావాహులు వీళ్ళంతా హైదరాబాద్ బట్ హైదరాబాద్ బాట పట్టారు. ప్రస్తుతం హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర చక్కెరలు కొడుతున్నారు. మరి వారికున్న నాయకులు, వారికి ఎవరైతే అండదండలు ఉండుకు ఉంటున్నారో వారి చుట్టూ తిరుగుతూ చంద్రబాబు నాయుడు లోకేష్ అపాయింట్మెంట్ కోసం హైదరాబాద్ చుట్టూ నిన్న ఈవేళ అందరూ కూడా అక్కడికి మకా మార్చారు. మరి ఎవరికి సీటు వస్తుందనేది కన్ఫ్యూజన్ అయితే నడుస్తుంది. మరి ఏలూరు విషయంలో మరి జనసేనకా టీడీపీకా అంటే రెడ్డప్పల నాయుడు జనసేనకి హండ్రెడ్ పర్సెంట్ జనసేనకి అంటున్నాడు, బడేటి సంటి హండ్రెడ్ పర్సెంట్ టీడీపీకి అని చెప్పి అంటున్నారు. కానీ పార్టీ అధినేతలు చర్చిల్లో, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ చర్చిల్లో మాత్రం ఏలూరు జనసేనకి ఇవ్వాలి అని పవన్ కళ్యాణ్ పట్టుబడుతున్న తరుణంలో మరి చంద్రబాబు నాయుడు ఏ మేరకు ఏలూరుని జనసేన కేటాయిస్తారో లేక టీడీపీకే కొనసాగిస్తారనేది మరి ఇవేళ రేపట్లో ఒక క్లారిటీ క్లియర్గా బహుశా రేపు పదకొండవ తేదీన ఒక జాబితా రిలీజ్ చేయడానికి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సన్నాహాలు చేస్తున్నారు. మరి ఆ జాబితాలో ఏలూరు కూడా ఉంటుందని, మరి ఏలూరు కూడా ఉంటే జనసేనకి ఉంటుందని జనసైనికులందరూ కూడా చాలా ధీమాగా ప్రచారం చేస్తూ బయట అనేక ప్రయత్నాలు, అదేవిధంగా అనేక కార్యక్రమాలు, జనసేన విజయానికి ఏం చేయాలో అవన్నీ జనసైనికులందరూ కూడా సమాయత్తం అవుతున్నారు. మరి ఆల్రెడీ టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి కూడా ఎక్కడ కూడా వెనక్కి తగ్గట్లేదు. ఏలూరు సీట్ హండ్రెడ్ పర్సెంట్ టీడీపీకే, గెలుపు టీడీపీదే, సీటు బడేటిదే అనే స్టిక్కర్స్ కూడా సోషల్ మీడియా హల్చల్ చేస్తున్నాయి. మరి రెడ్డప్పలనాయుడు బడేటి సంట అనేది ఈరోజు రాత్రికి కానీ రేపటికి కానీ క్లియర్గా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కువ స్థానాలని జనసేన పార్టీ అభ్యర్థులు ఉండాలనేది పవన్ కళ్యాణ్ ఉద్దేశం. తూర్పుగోదావరి జిల్లాలో కూడా పంతొమ్మిది స్థానాల్లో దాదాపుగా ఏడు ఎనిమిది సీట్లు జనసేనకి పవన్ కళ్యాణ్ పట్టుబడుతున్నారు. మరి ఆ దిశగానే చంద్రబాబు నాయుడు కూడా అంగీకారం తెలిపారని ఒక సమాచారం మనకుంది. మరి రెండు జిల్లాల్లో దాదాపుగా ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో మరి పది నుండి పదిహేను సీట్ల మధ్యలో జనసేన పార్టీ సీట్లు కోరుతుంది. మరి ఎన్ని సీట్లు చంద్రబాబు నాయుడు పొత్తులు అంగీకరిస్తాడు? ఈ పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీల పరిస్థితి ఈ రెండు జిల్లాల్లో అయోమయంగా గందరగోళంగా మారింది. మరి ఆ విధంగా జనసేన పార్టీ కోరుకునే విధంగా ఎక్కువ స్థానాలు ఉభయ గోదావరి జిల్లాలో జనసేనకు సీట్లు కేటాయించుకుంటే ఈ రెండు జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలకి మొండి చేయే కనిపించే అవకాశం లేకపోలేదు. మరి అలాంటప్పుడు ఇన్ఛార్జీలు పార్టీ కోసం పనిచేస్తారా? పొత్తులో జనసేన కేటాయిస్తే అభ్యర్థి విజయానికి ఏ మేరకు కృషి చేస్తారు, కృషి చేస్తారా లేదనేది ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులను బట్టి అభ్యర్థిని అభ్యర్థులు ప్రకటన తర్వాత సీట్లు రాని ఇన్ఛార్జీలు వాళ్ళ వైఖరి ఏ విధంగా ఉండబోతుంది, అనుచరగణం ఏ విధంగా ఉంటుందనేది పెద్ద చర్చ జరుగుతుంది. ఏదేమైనా ఈసారి పొత్తుల్లో కత్తులు కూడా స్ట్రాంగ్గా పనిచేస్తాయనేది ప్రచారం జరుగుతుంది. మరి ఈ కత్తుల్లో ఎవరు ఎవరు పొడుచుకుంటారు, ఏ పార్టీ ఏ పార్టీకి ఇలాంటి వెన్నుపోట్లు నడుస్తాయనేది మరి కొద్ది రోజుల్లో తేలనుంది.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.